ఇళ్ల స్థలాలు ఇవ్వటం అనే కార్యక్రమం చాలా పవిత్రమైన కార్యక్రమం. అది చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరే వచ్చింది. కానీ ఒక రోజున డాక్టర్ దుట్టా రామచంద్రరావు ఇంట్లో కూర్చుని ఉన్నాను. ఆయన పక్కన కూర్చుంటే ఆయన ఒకటే చెప్పారు, ఎవరైతే రియల్గా ఇళ్ల స్థలం లేదో వాళ్ళకి రియల్ బెనిఫిషియర్స్ లిస్ట్ ఇయ్యండి లిస్ట్ తయారు చేయించారు. వాళ్ళు నాకు తెలిసి 980 రాసుకొచ్చారు. ఇంకా కొద్దిగా కలిపితే 1100 అవుతాయి. ఇవన్నీ రియల్ లిస్ట్ అని చెప్పి అక్కడ డిస్కస్ చేసి దాంట్లో ఫేక్స్ లేకుండా దొంగ దొంగ పేర్లు లేకుండా ఆయన లిస్ట్ తయారు చేయించారు. తర్వాత కాలంలో మరి అసలు ఆ లిస్ట్ ఏమైపోయిందో అది ఏమైపోయిందో తెలియదు. అంత కొత్త పేర్లు, కొత్త బెనిఫిషియర్. దాంట్లో ఈవెన్ ఆ రోజున సీఎం తెలియకుండా ఎక్కడికక్కడ స్టేట్ వైడ్ ప్రతి దళారులు, నాయకులు దళారులను పెట్టుకుని ఎకరం 15 లక్షలకు కొనటం, కోటి రూపాయలకి బిల్లు చేయించడం, వీళ్ళ పేరు రాయించేసుకోవడం 15 లక్షలకి, పూర్తిగా డబ్బు కూడా కట్టల, కోటి రూపాయలకో 70 లక్షలకో 60 లక్షలకో ప్రభుత్వానికి అమ్మేశారు. ఎంత స్కామ్ అది! ఎన్ని కోట్లు, కొన్ని లక్షల కోట్లు ఫ్రాడ్ జరిగింది స్టేట్లో. నాకు తెలిసి ఈ ఫ్రాడ్ అనేది, ఎందుకంటే నేను వెరిఫై చేసుకున్నాను చాలా చోట్ల, చేసుకుంటే ఇది సీఎం దాకా కూడా వెళ్ళనీలే, లోకల్ లెవెల్లోనే ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ రేట్లు ఎన్హాన్స్ చేసి పలానా అధికారం ఉన్న నాయకులు లేకపోతే అధికారం చేయగలిగిన నాయకులు ఏం చేశారంటే తక్కువ రేటుకు కొని ఎక్కువ రేటుకు ప్రభుత్వానికి ఇచ్చి ఆ మార్జిన్ తీసుకున్నారు. ఓకే, అక్కడికి అదో స్టెప్ ఫ్రాడ్. రెండోది, ఎక్వైర్ చేసిన సైటు ప్లాట్లు వేశారు. ప్లాట్లు వేస్తే ఆల్రెడీ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నాళ్ళు లేకపోతే కాస్త నోరుగల వాళ్ళకి ఇల్లు ఉన్నోడికి నాలుగు స్థలాలు, ఒక ఇంట్లో 7 స్థలాలు, ఒక నాయకుడికి కావాల్సిన వాడు 10 స్థలాలు, ఇలా ఇష్టారాజ్యంగా చేశారు. ఈరోజు మరి ఎమ్మెల్యే గారు చెప్పారు, ఎవరికి ఇళ్ల స్థలం లేకపోయినా మీరు అప్లికేషన్ పెట్టుకోండి, మీరు అర్జీ ఇవ్వండి, నేను ఇళ్ల స్థలం ఇప్పిస్తానని మాట ఇచ్చారు. సీఎం గారు సైట్ ఎక్వైర్ చేద్దామన్నారని కూడా చెప్పారు ఆయన. ఏ సైటు ఎక్వైర్ చేయక్కర్లేదు సార్, ఈ అక్రమంగా ఆక్రమించిన ఈ అక్రమదారులకు ఇచ్చిన ఈ పేర్లు ఇల్లు స్థలాలు కనుక ఒక ఇల్లు ఉండేవాళ్ళకి రెండో ఇల్లు ఇవ్వకుండా, ఒక స్థలం ఉన్నవాడికి రెండో స్థలం ఇవ్వకుండా, ఈ బెనామీ పేర్లు బెనామీగా ఇచ్చిన తీసుకున్న వాళ్ళవి, లేకపోతే ఒక అర్హుడికే ఒక ఆల్రెడీ ఇల్లు ఉన్నవాడికే 7 స్థలాలు 6 స్థలాలు ఒక ఇంట్లో ఇచ్చిన ఇవన్నీ బయటికి తీస్తే అసలు ఇప్పుడు ఎవరైతే పేదవాళ్ళు, నిరుపేదలు, ఏ ఇన్ఫ్లుయెన్స్ లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఎమ్మెల్యే గారు అసలు వేరే స్థలాలు ఇచ్చే అక్కర్లా, దీంట్లో బూత్ బయటికి తీస్తే చాలు, బోర్డు స్థలాలు ఖాళీ అవుతాయి. జగనన్న స్థలాల్లో ఒక్కొక్కడికి 2, 3, 4, 5, 6, 7 కూడా తెలుసు నాకు. అన్ని స్థలాలు డమ్మీగా తీసుకున్నారు. వాళ్ళ కనుక ఖాళీ చేపిస్తే, వెరిఫై చేసి ఖాళీ చేపిస్తే బోల్డ్ అంతమంది ఇప్పుడు రియల్ బెనిఫిషియర్స్ ఉన్నారు. అసలు లేని వాళ్ళు, పేదాళ్ళు, వాళ్ళకేమో మరి ఏ అండా లేదు. మరి వాళ్ళ ఎమ్మెల్యే గారి మాట అండ వాళ్ళకి. అసలు ఫస్ట్ ఈ అక్రమదారులను అక్కడ ఖాళీ చేపిస్తే ఈ రియల్ బెనిఫిషియర్స్కి ఏమి ఎత్తుక్కోకుండా అక్కడ స్థలాలు ఇవ్వచ్చు. ఎమ్మెల్యే గారు దాని మీద దృష్టి పెట్టాలి. పెడితే ఎన్ని స్థలాలు ఖాళీ అవుతాయో చూడండి. ఒకసారి ఇక్కడని కాదు, మన కాన్స్టిట్యున్సీ కాదు, త్రూ అవుట్ స్టేట్ ఇలాగే జరిగింది. మంచి చెడు లేకుండా ఒక్కొక్కడికి 6 స్థలాలు 7 స్థలాలు ఒక ఇంట్లో రాసి పారేశారు, ఇచ్చేశారు. ఖచ్చితంగా ఇది కనుక దృష్టి పెడితే చాలా ఇళ్ల స్థలాలు ఖాళీ అవుతాయండి. రియల్ బెనిఫిషియర్స్కి ఇవ్వచ్చు. ఎమ్మెల్యే గారు కనుక దాని మీద దృష్టి పెడితే మొత్తం బయటకు వస్తుంది. ఊళ్ళో 3 అంతస్తులు మేడ ఉండోడికి అక్కడ 2 స్థలాలు ఇస్తారు, అవసరం అయితే ఇచ్చారు. రుజువు చేయాలంటే చేయగలను, కానీ నేను పర్సనల్గా ఎవరిని క్రెడిట్ చేసుకోదలుచుకోలే. జరిగిన తప్పు చెప్తున్నాను. అది మరి హానెస్ట్గా మన ఎమ్మెల్యే గారు కనుక దాని మీద వెరిఫై చేస్తే ఈ లేనాళ్ళు పాపం వాళ్ళు సఫర్ అయ్యి కటిక పేదలు ఉన్నారు, వాళ్ళకి మళ్ళీ కొత్తగా గవర్నమెంట్ డబ్బులు పెట్టుకొని ఎక్వైర్ చేసి ప్లాట్లు వేసి ఈ ప్రాసెస్ అంతా చేయకుండానే ఇమీడియట్గా ఇచ్చేయచ్చు.